మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు ఒకరు. శివ అనగా సంస్కృతంలో శుభం అని అర్థం. ఈయన త్రిమూర్తులలో చివరివాడైన లయకారకుడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథమ స్థానంలో ఉంటాడు. శివుని పరమాత్మగాను ఆది దేవునిగా భావిస్తారు. శివుడు ఆది అంతాలు లేనివాడు. ఎక్కడి నుండి ఎక్కడికైనా, ఏ కాలం నుండి ఏ కాలానికైనా అవలీలగా పయనం చేస్తాడు. ఆది శంకరాచార్యుల గారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు అని అర్థం. అందుచేతే ఎవరైతే శివనామ స్మరణ చేస్తారో వారందరినీ పరిశుద్ధులుగా మారుస్తాడు. శివుడు జనన మరణాలకు అతీతుడు, కాలతీతుడు అనగా కాలమునకు వశం కానివాడు. అందుకే సదాశివుడు అంటారు. శివుడు ఎంతవరకు విస్తరించాడో కనుక్కోవటం అసాధ్యం. అది బ్రహ్మ విష్ణువులకు కూడా అసంభవం. అందుకే పరమశివుడు అంటారు. శివుడు కేవలం ప్రేమ స్వరూపుడు మాత్రమే కాదు, రుద్రస్వరూపుడు కూడా. శివుడికి అభిషేకం అంటే ఎంతో ఇష్టమని పండితులు చెప్తున్నారు. పదార్థాలు ఏమైనప్పటికీ శివుడు ముమ్మాటికి అభిషేక ప్రియుడు అని అంటున్నారు. శివునికి కాసిన్ని నీరు పోసిన సంతోషంతో పొంగిపోతాడని పురాణాలలో చెప్పబడుతుంది. అదే ప్రతి సోమవారం శివుణ్ణి వీటితో అభిషేకం చేయటం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి అవేమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. సోమవారం సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజగదిని, ఇంటిని శుభ్రం చేయాలి. పూజగదిలో శివలింగం లేదా చిత్రపటంను ఉంచి ముందుగా విభూతిని సమర్పించాలి. శివ అష్టకం లేదా శివనామ స్తోత్రం పఠించాలి. ఆ తరువాత శివుడికి రాగి గ్లాసులో పాలు, నీళ్లను సమర్పించాలి. ఆ తరువాత వాటిని ప్రసాదంగా కుటుంబమంతా స్వీకరించాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక బాధలన్నీ తొలగిపోయి ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. వీటితో పాటుగా మీకు వీలుగా ఉంటే పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదమైన శుభకార్యాలు జరుగుతాయి. మారేడు ఆకుల జలంతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. కావున మీరు కూడా ప్రతి సోమవారం ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేయటం వలన ఐశ్వర్యకారకుడైన ఆ శివ అనుగ్రహం పొంది ఆయురారోగ్యాలతో అఖండమైన సిరి సంపదలు కలిగి సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.